చెప్పమ్మా, ఒకసారి నుంచి మాకు అన్నీ చూపించు.
ఇది హాల్, దాంట్లో ఇది సోఫా, ఇది వచ్చేసి దాని గ్యాలరీ.
చూపి, బయటకు తీసి చూపి. మనకన్నా ఉంటాయో ఉండవో, అన్ని ఐటమ్స్ ఉన్నాయి బార్బీకి. చూడండి బాగా చేసిందో. గుర్తించండి మా అమ్మని, గుర్తించి ఎన్ని లైక్లు ఇస్తారో ఎన్ని సబ్స్క్రిప్షన్లు ఇస్తారో చూసుకుందాం. ప్రతిసారి నేను అడుక్కోవడం తప్పితే మీరు మాత్రము సబ్స్క్రిప్షను చేసేదే లేదు. ఏదో ఒక రోజు హోప్తో చేస్తా ఉన్నా ఇట్లా వీడియోస్. ఏం చేద్దాం? చూపి అమ్ము.
నాకు
కింద పన్నాయా? చిన్న చిన్న దిండ్లు చేసింది, చిన్న దిండ్లు ఆ సోఫాకి.
ఇది వచ్చేసి బార్బీ షో.
ఇదేమో బట్టల సెల్ఫ్ అంట. చూపి ఇక్కడ బట్టల సెల్ఫ్ అంట ఇది. తీతి బట్టలు, సూట్ కేసు, హ్యాండ్ బ్యాగు. అసలు సెల్ఫ్ చూసారా దీన్ని ఎట్లా తయారు చేసిందో? డస్ట్బిన్ కవర్లది ఉంటుంది కదా, ఆ డబ్బా ఇది అన్నమాట. దీనికి చూడు ఒక డోర్ మాదిరి పెట్టి బాగా మధ్యలో సెల్ఫ్ కూడా పెట్టి సెట్ చేసింది. పాపం ఎట్లంత బాగా కడుక్కున్నదో. అది చూడు అమ్మో, ఆ మేకప్ కిట్ ఇవ్వు. ఆ మేకప్ కిట్ చూడండి, అన్నీ వీటితో అతికిచ్చింది కట్ చేసుకొని. ఆ బుజ్జి చేతులతో ఈ ఐడియా ఎంత బాగా వచ్చిందో. ఇదో ఇదో పెట్టు, ఆడబెట్టు. ఇంకా సెకండ్ ఫ్లోర్ చూపియమ్మా, చూపించు ఒక్కొక్కటి చెప్పు.
ఇది వచ్చేసి చిన్న సోఫా, ఇది దాని పేరు. ఈ సైడ్ ఒకటి డైనింగ్ హాల్.
ఉండు ఉండు ఉండు. ఇది టీవీ, ల్యాప్టాప్ ఏది?
ఇదో ఇదో
ఓకే. ఆ చిన్న డబ్బాలో ఉండేటి ఏంటి?
ఇదా ఇది వచ్చేసి దాని వస్తువులు, క్లీనింగ్ వస్తువులు.
చూపి ఏంటంటే ఒక్కొక్కటి బాగా కనపరాలే.
ఇది వచ్చేసి పొరుక.
పొరక ఇది ఏమండోయ్, ఇట్లాంటి పొరకని ఎప్పుడన్నా చూసిండ్రా లేదా? చూడు. అడబెట్టు.
ఇది వచ్చేసి ఏమంటారు, చాట.
చాట, లేటెస్ట్ చాట. వంగి వంగి దోయడం లేదు కదా ఇప్పుడు ఇప్పుడు ఎవరు, అందుకని లేటెస్ట్ చాట ఇదమ్మా.
ఇది వచ్చేసి ఇల్లు తుడిచే పళ్ళ.
ఇంకొకటి
ఇది వచ్చేసి దుడిపేది.
బూజు దుడిపేదా? అబ్బా, ఇంక పెట్టు ఇంక పెట్టు. అదేంది ల్యాప్టాప్ టేబులా? అది బార్బీ చైరా? సూపర్. బార్బీ చైర్ ఒకసారి టీ అమ్మా చూపిద్దాం ఎంత బాగుందో. మనమన్న ఈ చట్ అట్ట ముక్కలతో చేస్తామో లేదో తెలియదు కానీ మా అమ్మ ఎంత బాగా చేస్తుందో చూడు. ఈ కాలంలో పిల్లలు ఈ మాత్రం చేయడానికి ఇంట్రెస్ట్ చూపుతున్నారంటే గ్రేటే.
ఇది వచ్చి దాని బుక్.
ఇదో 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 ఏది బుక్కా?
ఇదో.
బార్బీ బుక్ అంటండి. బార్బీ చదువుకుంటుంది.
జాబ్ చేస్తుంది.
జాబ్ చేస్తుందంట, చదువుకోవడం లేదు, అందుకే ల్యాప్టాపా?
దాని మౌస్.
ఓకే. మౌసా? అబ్బా నాయనా, మౌస్ కూడా తయారు చేసింది.
చిట్టి మౌస్.
అడబెట్టు. ఇంకా థర్డ్ ఫ్లోరు
ఇది బెడ్రూమ్, ఇది బాత్రూమ్.
అది బెడ్రూము.
ఇది బాత్రూమ్.
ఆహా, బాత్రూంలో చూడు, బాత్ టబ్బు, బకెట్ బకెట్ బయటకు చూసి చూపియమ్మ ఒకసారి ఎంత బాగా చేసిందో చూడండి.
అయితే
బకెట్ ఎంత స్ట్రాంగ్గా గట్టిగా ఉంది తెలుసా అసలు. పట్టు. బాత్ టబ్బు, టబ్బులో షాంపూ,
లేదు, ఇది షాంపూ.
అది షాంపూ.
ఇది వచ్చేసి దాని జిప్.
ఓకే. ఆ జగ్గా, వామ్మో. పెట్టమ్మా. ఇంకా అది మంచమా?
అంతే.
అది బెడ్డా? ఆ పింక్ కలర్ది బెడ్డా?
ఇది దిండు.
దిండు, అదే అదే. అది బెడ్షీట్, ఆ గ్రీన్ కలర్ది. Wow, super. ఇంట్లో ఉన్నన్ని వస్తువులు ఉండయి మా పిల్ల బార్బీ హౌస్లో. ఓవరాల్గా ఇది మా బార్బీ హౌస్. ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేసి లైక్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది, అందుకే దగ్గర ఇంట్రెస్ట్గా వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నాను. మీ పిల్లలను కూడా ఇంట్లో గలీజ్ చేస్తున్నారని తిట్టుకోకుండా ఇలా వాళ్ళు ఏదైనా సొంతంగా తయారు చేసుకుంటామంటే వదిలిపెట్టండి, తర్వాత మనం శుభ్రం చేసుకోవచ్చు. మా పిల్ల ఇది ఒక్కరోజు కాదండి బాబు చేసింది, ఇష్టం వచ్చినప్పుడల్లా ఒకటి చేస్తుంది. ఆ చెత్త మనం తీయకూడదు, అన్నీ పోగొట్టకూడదు. చూడండి ఈ చుట్టూ చెత్త చూడండి. దీనికోసము ఆ ప్లాస్టర్లు అయిపించినందుకు వాళ్ళ నాన్న చేత తిట్టించుకున్నది పాపం. ఈ కత్తెరలు కనపరాకుండా చేస్తుంది, అయినా కూడా వదలకుండా అన్నీ చేసింది. చెత్త చూడండి ఒకసారి ఎంత ఉందో.
ఈడ ఉంది మా కొత్తరా.
అది మా బార్బీ సంగతి మరి. బాయ్.